జంగారెడ్డిగూడెం పట్టణంలోని గోకుల తిరుమల పారిజాత గిరిపై వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయంలో పలు విశిష్ట పూజలు నిర్వహించారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దాతల సహకారంతో భక్తులకు అన్న సమారాధాన్ని ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నల్లూరి రవికుమార్ ఆచార్యులు మాట్లాడుతూ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రేయః పరే దృఢోత్తమస్య జగద్కుటుంబినః జగద్రక్తమేత శ్రీమద్వేంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ప్రదానైత్యర్థం అస్రమాదమానస్య మగేష్ నామధేయస్య ధర్మపత్న్యానామ్యా చిరం దేవనః దినేష్ అస్రమాదమానస్య జయకార్తికనామధేయస్య సహ కుటుంబానాం.
గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా సుప్రభాత సేవతో స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అనంతరం స్వామివారి యొక్క నిత్య ఆరాధన నివేదన అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా సర్వదర్శనము, అదేవిధంగా హారతి మరియు అష్టోత్తర పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఈరోజు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దాతల యొక్క సహకారంతో ప్రతి శనివారం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఉప్పలమెట్ట వాస్తవ్యులు ఎలియాజర్ దంపతులు, అదేవిధంగా దిప్పకాయలపాడు గ్రామ వాస్తవ్యులు సంతోష్ రాగదివ్య దంపతులు ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా వారి యొక్క సహకారంతో ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, జంగారెడ్డిగూడెం.